ఈ రాష్ట్రంలో జరుగుతున్న వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద జరుగుతున్న దాడులు కానీ లేదు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు దానికి ఆస్తులు ధ్వంసం చేయడం అని కానీ లేదు వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకుల మీద అక్రమమైన కేసులు బాయించడం కానీ ఇవన్నీ చూస్తూ ప్రజల్లో ఒక సోషల్ మీడియా ద్వారా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిజాల్ని ప్రజలకు బహిర్గతం చేయడం ఎందుకంటే మీ కూటమిలో ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీకి మరి వారికి కొన్ని మీడియా సంస్థలు కొన్ని పత్రికలు మరి ఎప్పటిలాగానే వారిని అబద్ధాల్ని నిజాలుగా చూపించే కార్యక్రమాలు చేస్తూ గత కాలంగా జరిగిన ఎన్నికల ముందు జరిగిన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటే దాని వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యక్రమం ఎదుర్కొంటూ ప్రజలకు జరుగుతున్న నిజాలు తెలియజేస్తూ ఉంటే మరి ప్రభుత్వంలో పెద్దలు దాన్ని ఊర్చుకోలేక నిజాలు ప్రజలు తెలుస్తున్నాయని వారు దాన్ని భరించలేక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా సోషల్ మీడియా కార్యకర్తలు ముఖ్యంగా కేసులు బనాయించే కార్యక్రమాలు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు బనాయించే కార్యక్రమాలు ముఖ్యంగా మీకు ఉదాహరణగా చెప్తా ఉంటే ఇటీవల యూరియా కార్యక్రమం ముఖ్యంగా రైతులు యూరియా దొరకలేదని చెప్పి రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ప్రభుత్వం మీద తిరగబడే కార్యక్రమం ఆఫీసులకు వచ్చి తెల్లవారు నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు నిలబడి కానీ అటు అధికారులు కానీ ఇటు కానీ ఏం చెప్తారు ప్రభుత్వం పెద్దలు ఎక్కడ కావాలంటే అక్కడ ఎవరి కావాలని సోషల్ మీడియాలో మీకు చెడు దుష్ప్రచారం చేస్తానని చెప్తాను కానీ క్షేత్రస్థాయిలో చూస్తా ఉంటే వారు అనుకూల మీడియాలో ఏం చెప్తారు లేదు కావాల్సిన వీరియా ఉంది కేంద్రం చూస్తుంది రాష్ట్రం దారిలో ఉంది ఇంకా విమానంలో వస్తుంది షిప్ షిప్లో వస్తుంది ట్రైన్లో వస్తుంది ఇలా రకరకాలైన మభ్య పెట్టే మార్గాలు రైతాంగాన్ని చేస్తూ ఉంటారు రైతుల పక్కన ఆందోళన చేస్తూ ఉంటే ఆ విషయాన్ని ప్రభుత్వం తెలియజేస్తే ప్రభుత్వం పెద్దలు దాన్ని తీసుకోలేక నిజాలను భరించలేక ఇవాళ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఒక న్యాయమూర్తి న్యాయస్థానంలో న్యాయమూర్తి స్వయంగా వారే ఒక జరిగిన కేసు మీద అక్రమైన పోలీసులు పెట్టిన కేసు మీద సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద పెట్టిన గంజాయి కేసుని సీబీఐ గ్రెఫర్ చేసిన దాఖలాలు నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఈ దేశంలోనే ఉందా చెప్పలేని కానీ ఈ రాష్ట్రంలో ఆడ పరిస్థితి ఎప్పుడు లేదు ఎవరైనా ఒక సిబిఐ కేసు కావాలనుకుంటే దానికి సంబంధించిన బాధితులు కానీ లేదా దానికి సంబంధించిన పక్ష పక్షాన్ని కానీ లేదా దానికి సంబంధించిన పొచ్చిన పార్టీలు కానీ వారు వచ్చి కొరతా ఉంటారు మాకు మాకు ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసు